హలో అండి, welcome to the video. ఈ వీడియో వచ్చేసి మా ఊర్లో జరిగిన సంక్రాంతి సంబరాలు. వీడియో ఎండ్ వరకు చూడండి, ఒక క్లారిటీ వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మార్నింగే లేచి ఫస్ట్ భోగి మంట వేసుకున్నాము. సో ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ దేవుణ్ణి ఊరేగిస్తారనమాట ఎవ్రీ ఇయర్. టెంపుల్ వచ్చేసి మా ఇంటికి చాలా దగ్గర. ఫస్ట్ మా 3 స్ట్రీట్స్ ఊరేగిస్తారు. అంతవరకు ఊర్లో కూడా తీసుకుపోనివ్వరు. పూర్వం నుండి ఇలానే వస్తుందంట. ఇలా కోలాటం వేసుకుంటూ దేవుడు ఎక్కడ ఆగితే అక్కడ ఒక 5 మినిట్స్ కోలాటం వేసుకుంటూ వస్తారు మా 3 స్ట్రీట్స్ వరకు. ఇంకా ఊర్లో మాత్రం వేరు, ఓన్లీ మా 3 స్ట్రీట్స్ మాత్రమే వేస్తారు కోలాటం. ఇలా ఇంటి దగ్గర ఆగినప్పుడు అందరూ కొబ్బరికాయ, కర్పూరం, పువ్వులు సమర్పిస్తారు. ఇది వచ్చేసి డే 2 సంక్రాంతి రోజు. ఈరోజు కోలాటం లేకోకుండా డీజే పెట్టారు. ఇంటి దగ్గర ఆగినప్పుడు పిల్లల హడావిడి ఎక్కువ కదా. ఇదే టెంపుల్. ఫస్ట్ చాలా చిన్నగా ఉండింది, తర్వాత పెద్దది కట్టారు. చూడండి ఎంతమంది పిల్లలు ఉన్నారో, వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉన్నారు. కొబ్బరికాయను తీసుకొని నేను కొడతానంటే నేను కొడతానని.
సో చూస్తున్నారుగా, ఈ విధంగా కాయ కర్పూరం ఇచ్చి ఆశీర్వాదం తీసుకొని దేవుడి దర్శనం చేసుకుంటారు. మళ్ళీ 16 డేస్ తర్వాత ఇలాగే మళ్ళీ మా వీధిలో వచ్చి మళ్ళీ ఊర్లో ఊరేగిస్తారు దేవుణ్ణి. బ్యాక్గ్రౌండ్ వాయిస్ని ఇగ్నోర్ చేయండి, కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఇది వచ్చేసి కనుమ రోజు, అసలు పండుగ ఈ రోజే మా ఊర్లో. ఈ విధంగా బయట గ్యాస్ అరేంజ్ చేసుకొని వంట ప్రిపేర్ చేసుకుంటారు. అండ్ ఎవరికైనా ఫ్రెండ్స్కి పండగ స్పెషల్స్ పంపించాలి అనుకుంటే ఎక్కువ క్వాంటిటీలో చేస్తారు. సో ఈ విధంగా క్యారేజ్ కట్టి ఫ్రెండ్స్కి పంపిస్తారు. అంటే ముస్లిం ఫ్రెండ్స్ అలా ఉంటారు కదా ఫ్రెండ్ సర్కిల్లో. సో ఈరోజు మా ఇంట్లో రాయలసీమ స్పెషల్ అలసంద వడలు, chicken pakoda, colour rice, chicken curry, payasam, raita. మా ఇంట్లో నేను రైస్, రైతా, పాయసం మాత్రమే ప్రిపేర్ చేసా. కర్రీ అండ్ పకోడా, అలసంద వడలు వచ్చేసి బయట ప్రిపేర్ చేయించాము, టైం సరిపోదనేసి. అండ్ అసలైన సంబరాలు స్టార్ట్ అయ్యాయి. కక్క ముక్క తినేసి వెళ్తారు. ఈ విధంగా కాంతార వేషం వేసి డ్యాన్స్ చేస్తారు. చూసారా ఎంత బాగా వేస్తున్నారో. మధ్యలో ప్రజల మధ్యలోకి వచ్చి సడన్గా వస్తారు భయపడ్డానికి. చూసారా, ఒక జాతరలాగా జరుగుతుంది కదా. మా చుట్టుపక్క ఊర్ల నుండి కూడా వస్తారు చూసేకి. అండ్ ఇక్కడ కేరళ డ్రమ్స్ వాళ్ళ సాంప్రదాయపరంగా చేస్తున్నారు. లేడీస్ కూడా ఉన్నారు వాళ్ళ టీంలో. చాలా హార్డ్ వర్కింగ్ కదా చూడండి. వావ్. అండ్ ఇక్కడ మధ్యలో స్పిన్ అవుతారు చూడండి. అసలు చూసేకి రెండు కళ్ళు సరిపోవు అన్నమాట.
చూడండి ఎలా స్పిన్ అవుతున్నారో. ఓ my God. ఇలా ఒక సైడ్ కోలాటం, ఒక సైడ్ చెక్క భజన, ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ నేను ఇంకో లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను క్లారిటీగా. సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే please do subscribe Life with me 2216. And if you like this video please do like, share and comment. And last short వీడియోలో అండ్ ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు 16 డేస్ తర్వాత మళ్ళీ దేవుణ్ణి ఊరేగిస్తారని చెప్పాను కదా. సో అది ఎందుకు అని తెలియాలి అంటే ఫస్ట్ ఈ దేవుడి గురించి చెప్పాలి. సో దేవుడు వచ్చేసి శ్రీ మాధవరాయ స్వామి. దేవుడు గండికోటలో రాజుల కాలంలో కొలువై ఉన్నారు. సో ఆ టైంలో వాళ్ళ ఊర్లో ఆ టైంలో మా ఊర్లో అంటే కడప డిస్టిక్ మైదుకూరులో అయితే ఉన్నారు. కొంతమంది ఏంటంటే వాళ్ళ గొడవలు యుద్ధాలు అవన్నీ చూడలేక దేవుడే గుడి వెనకాల నుండి హోల్ పెట్టుకొని పారిపోయి వచ్చాడని, అప్పటి నుండి మైదుకూరులో పూజలు అందుకుంటున్నారని అంటారు. అండ్ ఇంకొంతమంది వచ్చి వాళ్ళ గొడవలకి యుద్ధాలకి అంత మంచి దేవుడి విగ్రహం పాడవకుండా ఉండడానికి తీసుకొని వచ్చి మైదుకూరు భీమేశ్వర ఆలయంలో పెట్టారని అంటారు. ఏది నిజమో మరి అంత క్లారిటీగా తెలీదు. కానీ 16 డేస్ తర్వాత ఏంటి అంటే, అండ్ ఈ విధంగా సంక్రాంతి తర్వాత కనుమ రోజు దేవుడు వేటకు వెళ్ళి మళ్ళీ 16 డేస్ తర్వాత వస్తారంట. అందుకే దేవుడిని కనుమ రోజు అంగరంగ వైభవంగా పారువేటకు పంపించి 16 డేస్ తర్వాత తీసుకొని వచ్చి ఊరేగిస్తారు. ఆ 16 డేస్ 16 విలేజెస్లో పూజలు అందుకొని మళ్ళీ మా ఊరికి వస్తారు. అప్పుడు కూడా ఇలాగే సేమ్ కోలాటంతో డీజే మైక్స్తో మా 3 స్ట్రీట్స్ ఫస్ట్ ఊరేగించేసి తర్వాత ఊర్లోకి తీసుకెళ్తారు. 4 రోడ్స్ మొత్తం ఊరేగిస్తారనమాట దేవుణ్ణి. సో ఎక్కడైతే ఆగుతుందో అక్కడికి వచ్చి కాయకర్పూరం అవన్నీ సమర్పించి దేవుడి దర్శనం చేసుకుంటారు. అయిపోయింది. న్యూ ఇయర్ న్యూ ఇయర్ అన్నారు, అది అయిపోయింది. సంక్రాంతి సంక్రాంతి అన్నారు, అది కూడా అయిపోయింది. ఆల్మోస్ట్ హాఫ్ మంత్ కంప్లీట్ అయిపోయింది. డేస్ చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి కదా.